Welcome to our channel. నేను మీ ప్రశాంత్. యాక్టర్ బ్రహ్మానందంపై కొన్ని హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. మరి దీనికి రీజన్ ఏంటి, అసలు ఎందుకు మండిపడుతున్నాయి? సో దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఎంతోమంది నవ్వించే మంచి ఎంటర్టైన్మెంట్ చేసే brahmanandam గారిపై ఇప్పుడు సడన్గా ఈ ట్రోల్స్ ఏంటి? సోషల్ మీడియాలో కూడా చాలా ట్రోల్స్ చేస్తున్నారు, అంటే చాలా హైలైట్ చేస్తున్నారు. అసలు ఎందుకు ఇంత మండిపడుతున్నాయి సంఘాలు, అంటే దీనికి రీజన్ ఏంటి?
గతంలో అంటే మన పురాణాల్లో కానివ్వండి, వేదాల్లో కానివ్వండి, ఉపనిషత్తుల్లో కానివ్వండి, వీటిల్లో ఉన్న అంశాల గురించి చాలా స్వేచ్ఛగా మాట్లాడుకోగలిగినటువంటి పరిస్థితులు కొంతకాలం క్రితం వరకు ఉండే. మొదట్లో లేకుండే, తర్వాత ఎప్పుడైతే దేశంలో ఎడ్యుకేషన్ అనేది ప్రబలిందో, ఆడవాళ్ళు కూడా చదువుకోవడం మొదలుపెట్టారో అప్పటి నుంచి కూడా వాళ్ళు ప్రశ్నించడం నేర్చుకున్నారు. ఇంతవరకు కూడా స్త్రీలని అణగదొక్కింది చాలు, మమ్మల్ని కూడా మీలాగే మీ మగవాళ్ళలాగే సమానమని గుర్తించండి. మీరు మాత్రమే మనుషులు కాదు, ఆడవాళ్ళు కూడా మనుషులే. మీరు మాత్రమే స్వతంత్రులు కాదు, ఆడవాళ్ళు కూడా స్వతంత్రులే, బానిసలు కాదు. మీరేమో బయట అన్ని పనులు చేసుకోవచ్చు, తిరగచ్చు, ఎట్లా కావాలంటే అట్లా ఉండొచ్చు. కానీ ఆడవాళ్ళు మాత్రం వంటింట్లోనే ఉండాలి, ఇంటి వరకే పరిమితం అనే ఈ అభిప్రాయాన్ని, ఈ భావజాలాల్ని మానుకోండి, కట్టిపెట్టండి వాటిని అని ఎప్పుడైతే స్త్రీలు మాట్లాడటం మొదలుపెట్టారో, ఎప్పుడైతే స్త్రీలు తమ స్వతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం గళం విప్పడం మొదలుపెట్టారో అప్పటి నుంచి కూడా అనేక మార్పులు సమాజంలో సంభవిస్తూ వచ్చాయి. మనం ఇది చదువుకున్నాం, స్కూళ్ళలో చదువుకున్నాం. ఒకప్పుడు సతీ సహగమనాలు ఉండేవి. భర్త చనిపోతే అనారోగ్యం వల్ల లేకపోతే సహజ మరణము ఇంకొక దానివల్ల చనిపోతే అతని చితి మీదే అంత్యక్రియలు జరగడం, అతని చితి మీదే భార్యని కూడా అందులోకి తోసేసేటువంటి ఒక అమానుషమైనటువంటి ప్రక్రియ ఒకప్పుడు జరిగేది, ఒక అలవాటు ఉండేది.
అవును.
ఆడవాళ్ళు స్వచ్ఛందంగా సరే వెళ్ళి దూకేయాలి, అలా దూకపోతే ఆ పెద్దలో ఆ కుటుంబంలోని వాళ్ళు బలవంతంగా ఆమెను అందులో తోసేసి చంపేసేవాళ్ళు. అలాంటి ఒక అమానవీయమైనటువంటి క్రూరమైనటువంటి పనులు జరిగేవి. సో అది అందులో అది తెలుసుకొని అది కరెక్ట్ కాదు, అది ఏమాత్రం సమర్థనీయం కాదు, ఒక అమానుషమైనటువంటి చర్య అని తెలుసుకున్నాక, అంటే మనం నాగరికత నేర్చుకునే కొద్దీ కూడా కొన్ని కొన్ని తప్పుడు అలవాట్లు, పొరపాట్లు అవన్నీ కూడా మానుకొని మంచి వైపు పయనం అనేది, పురోగతి వైపు పయనం అనేది జరుగుతూ వస్తూ ఉంది. అయితే కొంతకాలంగా మళ్ళీ ఇవన్నీ కూడా అంటే మన పురాణాల్లో ప్రధానంగా స్త్రీలకి బద్ధ వ్యతిరేకి అని మన దాంట్లో చెప్పదగింది మనుధర్మశాస్త్రం అనేది, మనువు రాసినటువంటి ఆ ధర్మశాస్త్రం. అందులో స్త్రీలను ఇంటి వరకే పరిమితం చేయాలని చాలా స్పష్టంగా రాసి ఉంది.
అవును.
సో వాళ్ళకి చదువులు చెప్పించకూడదు అనేది చాలా స్పష్టంగా రాశాడు ఆయన. సో దీని మీద చాలా డిబేట్ నడిచింది. అవన్నీ కూడా తర్వాత తప్పు అని చాలామంది కూడా తేల్చేశారు అవి. అయితే మళ్ళీ వాటికి బలం కలుగుతూ ఉంది. కొంతమంది హిందుత్వ పేరుతో చేస్తున్నటువంటి కొన్ని చర్యల వల్ల మళ్ళీ మనం వెనక్కి వెళుతున్నామా అనే అభిప్రాయం కలుగుతూ ఉంది. సో ఎవరైనా సరే గతంలో ధర్మశాస్త్రాలు అనే పేరిట రాసిన వాటిలో ఇలాంటివన్నీ కూడా ఈ తేడాల్ని, ఈ అసమానతలను ఎవరైతే రాశారో వాటిని ప్రశ్నించిన వాళ్ళ మీద ఇప్పుడు విమర్శించడం, మాటల దాడి చేయటం, భౌతిక దాడి చేయటం, ఇవన్నీ కూడా తీవ్రమవుతూ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు brahmanandam గారు ఆయన మామూలుగా కొన్ని సభల్లో కొంత వెటకారంగా మాట్లాడటం మనం చూసాం కొన్ని కొన్ని అంశాల్లో.
అవును.
సో నవ్వించే ప్రయత్నంలో భాగంగా ఆయన కొంచెం వెటకారం కూడా జోడిస్తారు, వ్యంగ్యం కూడా మాట్లాడతారు. ఒక లెజెండరీ యాక్టర్ వరకు చూసుకుంటే అది. అయితే ఆయన రీసెంట్గా సావిత్రిబాయి ఫూలే అనే మహిళ స్త్రీల స్వాతంత్రం కోసం, పురుషులతో సమానత్వం కోసం, స్త్రీ విద్య కోసం తన జీవితకాలం అంతా కూడా వెచ్చించినటువంటి ఒక గొప్ప మహిళ, ఒక గొప్ప సంఘ సంస్కర్త. ఆమెకు సంబంధించినటువంటి జయంతి కార్యక్రమంలో brahmanandam గారు అతిథిగా పాల్గొన్నారు. ఇప్పటిదాకా brahmanandam గారిలో మనం చూడనటువంటి ఇంకొక కోణాన్ని ఈ సభలో మనం చూసాం. ఒక కొత్త brahmanandam ఆవిష్కృతమయ్యారు. సో స్త్రీలని ఎలా మన వేదాల్లో ఏం చెప్పారు, వాళ్ళు ఇంట్లోంచి బయటకు వస్తే వాళ్ళు గనక పెత్తనం కనుక చలాయిస్తే, వాళ్ళు గనక చదువుకుంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు తాండవిస్తాయి అని వేదాల్లో ఉంది అనే మాటను ఆయన ప్రస్తావించారు. అలాగే మనుధర్మ శాస్త్రం, స్త్రీలు చదువుకోకూడదు అని అందులో మనుధర్మ శాస్త్రంలో ఉంది అని చెప్పేసి ఆయన ఉన్న విషయమే చెప్పారు.
అవును.
సో ఇది కొంతమంది అంటే సంప్రదాయం పేరిట ఆడవాళ్ళని అణగదొక్కే ఉంచాలి అనే భావజాలం కలిగిన వాళ్ళు. అంటే ఆయన ఏదైతే ఉదాహరించారో ఈ వేదాల్లో ఉన్నాయి అనే మాటలు కానివ్వండి, అలాగే మనుధర్మశాస్త్రం గురించి కానీ ఆయన ప్రస్తావించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు తీవ్రంగా ఖండిస్తూ ఇంకా ఆయన మీద మామూలుగా మాటలు చేయట్లా, నీచాతి నీచమైన భాషతోటి సోషల్ మీడియాలో ఆయన గురించి విమర్శించడం, ఆయన గురించి వ్యతిరేకంగా మాట్లాడటం, రాయటం చెప్పలేని భాషలో. అలాగే ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఇమీడియట్గా పద్మశ్రీ అవార్డుని వెనక్కి తీసుకోవాలి.
అవును.
సో మన ధర్మశాస్త్రాల్ని, మన వేదాల్ని, ఉపనిషత్తుల్ని ఈయన కించపరుస్తున్నాడు. సో ఇలాంటి వ్యక్తికి అర్హత లేదు, పద్మశ్రీ అవార్డుని ఉంచుకోనే అర్హత లేదు అని ఇంకా ఆయన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి చాలా అంటే విపరీతమైనటువంటి దూషణలు అన్నమాట, విపరీతమైనటువంటి తిట్లు. సో మామూలు వాళ్ళు అయితే తట్టుకోలేరు అవి. అలాంటి నీచమైనటువంటి భాష ఉపయోగిస్తూ ఆయన టార్గెట్ చేస్తూ చాలా తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు.
అంటే అంతా కావాలనే చేస్తున్నారంటారా?
ఇది కొంతమంది ఇప్పుడు పని కట్టుకొని అదే చెప్తున్నా వాళ్ళు, మనం చూసాం ఇక్కడ జరిగినటువంటి బుక్ ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో, బుక్ ఫేర్ హైదరాబాద్లో, అందులో ఎన్ వేణుగోపాల్ గారు అని చెప్పేసి ఆయన రచయిత, విమర్శకులు, వీక్షణం అనే పత్రికని ఆయన నడుపుతూ ఎడిటర్గా చేస్తూ ఉంటారు.
అవును.
ఆయన ఒక బుక్ స్టాల్ పెట్టుకున్నారు అందులో వీక్షణం పేరుతోటి. అందులో అన్ని రకాల పుస్తకాలు అమ్ముతారు. ఒక పుస్తకాన్ని ఎందుకో ఇందులో మీ దాంట్లో అమ్ముతున్నారు అంటే, ఒకప్పుడు తిరుమల క్షేత్రం అనేది బౌద్ధ క్షేత్రం అది అంటూ ఒక పుస్తకం ఏదైతే వచ్చిందో వేరే వాళ్ళు రాసింది, అది ఆయన అమ్ముతున్నారు. ఆయన స్టాల్లోనే కదా, అది చాలా స్టాల్లో అదే బుక్ ఫేర్లో అమ్ముతున్నారు. ఎవరైతే ఆ బుక్ని పబ్లిష్ చేశారో వాళ్ళ స్టాల్ కూడా అందులో ఉంది. కానీ ఒక వ్యక్తి వచ్చి అక్కడ ఆయన్ని దూషిస్తూ ఎట్లా అమ్ముతావు ఈ పుస్తకాన్ని, ఆ పుస్తకాన్ని పట్టుకొని అని నీచాతి నీచంగా మాట్లాడి, అంటే ఒక పుస్తకాన్ని అదే దాని మీద నిషేధం ఉందా?
లేదు.
నిషేధం ఉండి అమ్మితే మీరు అడగాలి. ప్రభుత్వాలే దాన్ని అమ్ముకునే స్వేచ్ఛనిచ్చినప్పుడు నువ్వెవరివి?
అవును.
పైగా నువ్వు ఆ పుస్తకం అనేక చోట్ల ఉంది కదా, ఇక్కడే వచ్చి ఈ పుస్తకం నువ్వు ఎట్లా అమ్ముతావు అని చెప్పి ఆయన ప్రశ్నించడం ఏంటి అంటే దాడి అనమాట. అసలు ఏమాత్రం కూడా మరొక ఆల్టర్నేటివ్ థింకింగ్, అసలు వాస్తవ ఇది అని ఎవరైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తే దాని మీద, అంటే మీరు ఏదైనా ఒక నమ్ముతున్నారు, ఒక విశ్వాసం ఉంది బాబు, మీరు నమ్ముతున్న విశ్వాసం వెనక ఒక ఇది లేదు, మీరు గుడ్డిగా నమ్ముతున్నారు, వాస్తవికత లేదు, రియాలిటీ కాదది, దాని వెనక ఇది ఉంది అని ఎవరైనా చెప్పడానికి ప్రయత్నిస్తే చాలు వాళ్ళ మీద దాడి చేసేయటమే. అలాంటి ఒక ప్రమాదకరమైనటువంటి ధోరణి ఇవాళ సమాజంలో కనిపిస్తుంది. కొంతమంది, ఇది అందరూ కాదు, కొంతమంది కావాలని హిందుత్వ అనే పేరు పెట్టుకొని దాని మాటున కొంతమంది చేస్తున్నటువంటి ఆగడాలుగా వీటిని భావించాలి. ఇప్పుడు brahmanandam గారి మీద కూడా జరుగుతున్నటువంటి దాడిది. హిందువులందరూ అలా కాదు, కొంతమంది అంటున్నాను, కొంతమంది దాని పేరు మీద చేస్తున్నటువంటి ఏదైతే ఈ దాడులు ఉన్నాయో ఇవి చాలా సమాజాన్ని ప్రమాదకరమైనటువంటి స్థితిలోకి నెడతాయి.
అవును.
మనం అంటే నాగరికత నుంచి మళ్ళీ అనాగరికత వైపుకు వెళుతున్నామా, మళ్ళీ మనం ఎక్కడ మొదలయ్యామో తిరిగి అక్కడికే వెళుతున్నామా? ఇంత నేర్చుకొని ఇంత ముందుకు వచ్చిన తర్వాత అన్ని జీవరాశుల్లోకి మనిషి ఒక ప్రత్యేకమైన వాడు. మనం ఎలా ఎవాల్వ్ అయ్యాము, కోతు నుంచి వచ్చాము అనే ఏదైతే సైన్స్ చెప్తూ ఈ రోజున మనం ఇట్లా నాగరికత నేర్చుకొని ఇలా ఇళ్ళు కట్టుకొని ఉండటానికి ఒక సురక్షితంగా ఇలా బట్టలు వేసుకొని మనం ఎలా పుట్టామో అలా కాకుండా మనకు ఒక నాగరికత అనేది వచ్చింది, మనకు ఒక సంస్కృతి నేర్చుకొని ఇన్ని చేసిన తర్వాత ఇన్ని వచ్చిన తర్వాత మళ్ళీ మనల్ని వెనక్కి తీసుకువెళ్ళే ప్రయత్నాలు కొంతమంది చేస్తున్నారు. వీటిని విఘ్నులైన వాళ్ళందరూ కూడా గ్రహించుకొని దాన్ని తగ్గట్టుగా కనుక అప్రమత్తం కాకపోతే మళ్ళీ మనం చాలా నష్టపోతాం. తిరిగి మళ్ళీ మనం ముందుకి ఎప్పుడు పురోగతి వెళ్తాము? ఇలాగే జరుగుతూ ఉంటే ఈ దాడులను కనుక మనం సహిస్తూ ఉంటే, నిలవరించకపోతే చాలా దారుణమైన పరిస్థితుల్లోకి మనం నెట్టివేయబడతాము అనే ఆందోళన అయితే ఈ పురోగామివాదుల్లో కనిపిస్తూ ఉంది. సో వీటిని అడ్డుకోవాల్సినటువంటి, అంటే ఏదైతే చెప్పామో ఒక అభిప్రాయాన్ని, భావ ప్రకటనా స్వేచ్ఛ, అది అవన్నీ తిట్టట్లా, ఉన్న విషయాల్ని అక్కడ ఆయన చెప్పింది brahmanandam గారు. సో అది పక్కన పెట్టేసి ఆయన ఎట్లా అంటాడా అట్లా అంటాడా, వేదాల గురించి తిడతాడా, మనుధర్మ శాస్త్రాన్ని ప్రశ్నించేవాడా, వేదాన్ని ప్రశ్నించేవాడా? మీ దాంట్లో ఎక్కడైనా ఒకటి మార్పులు సహజం. అక్కడ అలా ఆ కాలంలో అది కరెక్ట్ అనుకున్నారు, అది రాసుకున్నారు. అది ఈ కాలానికి అవి కరెక్ట్ కాదనుకున్నప్పుడు వాటిని సవరించుకోవాల్సినటువంటి అవసరం మనం ఉంది.
అవును.
సో అది జరగాలి, అంతేగాని గుడ్డిగా అది చెప్పిందని అదే ఉందంటే అది ఎల్ల కాలాలకి ఎల్ల వేళలకి అది అన్వయించుకోకూడదు. మనం అందులో ఉన్న మంచిని చూసుకోవాలి. ఏదన్నా సరే ఇబ్బందికరమైన విషయాలు ఉంటే వాటిని సంస్కరించుకోవాలి, సవరించుకోవాలి. అది గ్రహిస్తే మంచిది.
Thank you.
Thank you.